So finally Vande Bharat train అయితే వచ్చేసింది. So hi guys, welcome to my YouTube channel Kolkata Pilla.
So మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు కదా, మా హస్బెండ్ టికెట్స్ తీసుకుంటున్నారని చెప్పేసి అన్నాను కదా. సో లోకల్ ట్రైన్ ఎక్కాలి, సంత్రగచి నుంచి హౌరా స్టేషన్కి లోకల్ ట్రైన్లో వెళ్ళాలన్నమాట. సో ఒక పర్సన్కి 5 రూపీస్ అనమాట. సో ఫైనల్లీ మా లోకల్ ట్రైన్ అయితే వచ్చేసింది. నేనైతే ఫస్ట్ టైం అనమాట లోకల్ ట్రైన్ ఎక్కడం, ఎప్పుడు ఎక్కలేదు.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్కువ మంది ఉన్నారు లోకల్ ట్రైన్లో. నేను అదే ఈసారి ఎక్కువ మంది ఉంటారు అనుకున్నాను. బట్ అంత పెద్ద ఎక్కువ ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. సో లోపల సెటప్ అంతా చూసిన తర్వాత నాకు పోకిరి సినిమా అయితే గుర్తొచ్చింది అనమాట. అయినా పోకిరి మూవీలో చాలా బాగుంటుంది లోకల్ ట్రైన్. నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను, అలా ఉంటది ఏమో అనుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఎక్కే ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. అందుకే ఇంకా వందే భారత్ బుక్ చేసుకున్నాం అనమాట. అప్పటికప్పుడు ట్రైన్లోనే మేము సంత్రగచి రాకముందే 2 టికెట్స్ బుక్ చేసుకుని ఉంచుకున్నాం పక్కన. సో అది చూస్తున్నారు కదా హౌరా బ్రిడ్జ్. నేను రాదు అని అనుకున్నాను ఫస్ట్, బట్ బాగానే వచ్చింది. వీడియో అయితే షూట్ చేశాను వచ్చిందని చెప్పేసి.
సో ఫైనల్లీ హౌరా స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట.
నేనైతే ఫస్ట్ టైం హౌరా స్టేషన్కి రావడం. ట్రైన్లో రావడం వల్ల నాకు జర్నీ కొంచెం పెద్దగా అనిపించింది. ఫ్లైట్ అయితే కొంచెం సింపుల్గా ఉంటుందని అనుకున్నాము. బట్ హౌరా స్టేషన్ ఎప్పుడు చూడలేదు నేను, ఫస్ట్ టైం చూస్తున్నాను. బట్ చాలా పెద్దగా ఉంది. మా డాడీ అంటున్నారు అనమాట హౌరా స్టేషన్ చాలా పెద్దది అని చెప్పేసి. మా డాడీ హౌరా నుంచి పాట్నా వెళ్ళి ట్రైనింగ్కి వెళ్ళారు మా డాడీ. సో చెప్పారనమాట హౌరా స్టేషన్ చాలా పెద్దది, చూసాను ఆల్రెడీ ఒకసారి అని చెప్పేసి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. లోపల ఫుడ్ కోర్ట్స్ అవన్నీ ఉన్నాయి. ఏ స్టేషన్ కూడా ఇలా ఉండదేమో నాకు తెలిసి, ఎయిర్పోర్ట్ లా ఉందన్నమాట లోపలంతా. అండ్ జనాలు కూడా కింద పడుకుని పోయి తినేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ నేను రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. అందులోనే ఉంది ఫుడ్ కోర్ట్. అవన్నీ లైక్ పఫ్స్ కానీ, snacks, cool drinks, ice creams and అది చూస్తున్నారు కదా బిర్యానీస్ అండ్ జ్యూసెస్, స్వీట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి టికెట్ తీసుకుని ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తున్నారనమాట. నేనైతే బిర్యానీ చెప్పాను. అండ్ మా హస్బెండ్ వచ్చేసి థాలీ అయితే ఆర్డర్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ అయితే పెట్టేసి ఉంచాను అనమాట. నేను ఒకదాన్ని ఉన్నాను, అక్కడ మా హస్బెండ్ క్యాష్ కౌంటర్ దగ్గర ఉంటే. ఇక్కడ నిన్నైతే చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. మాకేంటి అంటే డైరెక్ట్గా ట్రైన్ ఏ ఉండదు అనమాట ఇక్కడికి. మేము సంత్రగచ్చి నుంచి దుర్గాపూర్ రావాలి. దుర్గాపూర్కి డైరెక్ట్గా అంటే ఫ్లైట్ ఒకటి ఉంది, ట్రైన్ అయితే లేదు. సో ఇక్కడ నేనైతే బిర్యానీ అయితే వచ్చేసింది. మా హస్బెండ్ అయితే థాలీ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. నేను చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. మటన్ చెప్పుకున్నాం, బట్ మటన్ లేదు అని చెప్పారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా అయినా కోల్కతా బిర్యానీ కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మా హస్బెండ్కి అయితే యావరేజ్గా ఉందని చెప్పారు. అండ్ ఇక్కడ వచ్చేసి బేకరీ అనమాట. పేస్ట్రీస్, స్వీట్స్ ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, మిష్టి దోయ్ అండ్ రసగుల్లా ఒక బాక్స్‌లో పెట్టి అమ్మేస్తున్నారనమాట. రసగుల్లా మీ అందరికీ తెలుసు కోల్కతా ఫేమస్ అని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా, white rasgulla and brown colour good rasgulla ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి జ్యూస్ సెంటర్ అనమాట. మేమైతే వెళ్ళి మ్యాంగో షేక్ అయితే చెప్పుకున్నాము. కొంచెం బాడీ కూల్ చేస్తా అని చెప్పేసి మ్యాంగో షేక్ అని చెప్పుకున్నాను అనమాట. బాడీ కూల్ కాదు, కొంచెం చల్లగా ఉంటుందని చెప్పేసి, అసలే వేడిలో వెళ్ళాము అందుకని. సో ఐస్ క్రీమ్‌తో పాటు తింటే టేస్ట్ చాలా యమ్మీగా ఉంది, ట్రస్ట్ మీ. అండ్ నేనైతే ఎప్పుడు ఎక్కడ దుర్గాపూర్‌లో జ్యూస్ షాప్ అయితే చూడలేదు. ఇక్కడ హౌరాలోనే ఉంది. దుర్గాపూర్‌లో పెద్ద ఎక్కువ ఏముండవంట. అందుకే నేను కాకినాడలో బదులుగా లాగించేశాను మొత్తానికి కాకినాడ వెళ్ళినప్పుడు. అండ్ బయటకైతే వచ్చేసాము. మేమైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. అది వందే భారత్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం.
జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, కింద పడుకుని పోతున్నారు అనమాట. సో మా ట్రైన్ ఇప్పుడు వందే భారత్ ఎక్కుతున్నాము. ఇప్పుడు టైం 3:50కి అనమాట. సో అది ఎక్కిన తర్వాత వీడియో అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తాము. So bye.
So ఇది వచ్చేసి ఫుడ్ ప్లాజా అనమాట. మేము ఇందులోనే బిర్యానీ తిన్నాము.
సో మేము ఇప్పుడు తినేసి ట్రైన్ కోసం ఇక్కడికి వచ్చామన్నమాట. మాకు ప్లాట్ఫామ్ నెంబర్ 11 ఇచ్చారు. మాకైతే మామూలుగా లేదు, ఎప్పుడు కార్ ఎక్కడం వల్ల ఏమనిపించలేదు పెద్దగా. సో ఇప్పుడు తినేసి అక్కడి నుంచి బరువులు మోసుకుంటూ ఇప్పుడు ట్రైన్ వస్తుంది, మీకు చూపిస్తాను.
వస్తుంది ట్రైన్ వస్తుంది. ఇప్పుడు వందే భారత్ వస్తుంది చూడండి.
అయితే ఇక్కడ పెట్టాము, అదే ఎక్కాలి మనం.
వస్తుంది ట్రైన్.
సో ఫస్ట్ టైం అయితే ఎక్కుతున్నాం అనమాట. ఫైనల్లీ వందే భారత్ ట్రైన్ అయితే వచ్చేసింది. నేను మా హస్బెండ్ కూడా ఫస్ట్ టైమే. చూడాలి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో అని చెప్పేసి లోపల. నేనైతే ఎప్పుడెప్పుడు ఎక్కుతానా అని వెయిట్ చేస్తున్నా అనమాట.
ఇప్పుడే వచ్చిందనమాట ట్రైన్. చూసారు కదా వీడియో, ఇది క్లీన్ చేస్తున్నారు. ఇంకా 3:50కి స్టార్ట్ అవుతుంది, ఇంకా 2:50 కూడా అవ్వలేదు, 1 అవర్ అలా పడుతుంది ట్రైన్కి. వెళ్తున్నారు. ఏం ఫీల్ అవుతున్నా?
అండ్ ఇక్కడ వచ్చేసి వేడివి స్టోర్ చేసుకోవడానికి అనమాట.
ఇవన్నీ ఉన్నాయన్నమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇది వాష్రూమ్ అనమాట. అండ్ వచ్చి ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇక్కడ ఉంది. సో ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాము. మా ఇద్దరిది ఫస్ట్ టైం అనమాట వందే భారత్, ఎప్పుడూ ఎక్కలేదు. సో ఎలా అనిపించింది నార్మల్ ట్రైన్కి దీనికి డిఫరెన్స్?
ఫస్ట్ ఫస్ట్ పేపర్ ఇచ్చాడు.
అండ్ నేనైతే స్నాక్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు పెడతారా అని చెప్పేసి. అండ్ ట్రైన్ ఇంకా స్టార్ట్ అవ్వడానికి 30 మినిట్స్ అలా పడుతుంది అనమాట. అండర్ క్లీన్ చేస్తున్నారు ట్రైన్. 3:50కి యాక్చువల్లీ ట్రైన్, బట్ 3:02 అయ్యింది. ఇంకా టైం పడుతుంది స్టార్ట్ అవ్వడానికి. సో స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
నేనేమి అంత పర్టిక్యులర్‌గా ఇది ఏంటి, ఇది ఏంటి అని చెప్పి ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు. చాలా మందికి తెలుసు. సో, చూస్తే అర్థమైపోతుంది అందరికీ ఏమేమి ఉన్నాయని చెప్పేసి. కాళ్ళ దగ్గర కూడా మనకి కాలు పెట్టుకోవడానికి కూడా ఒక స్టాండ్ అయితే పెట్టారనమాట. అక్కడ కింద చూస్తున్నారు కదా బ్లాక్ కలర్.
సో ఇప్పుడే ట్రైన్ స్టార్ట్ అయింది.
ఫస్ట్ వెళ్ళగానే వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు.
ఫస్ట్ ఫస్ట్ బాటిల్ ఇచ్చారు. అండ్ మేమైతే స్నాక్స్ కోసం చాలా eagerly we are waiting for snacks.
So, train అయితే స్టార్ట్ అయితే అయిపోయిందనమాట. స్టార్ట్ అవ్విన ఒక 10 మినిట్స్ కల్లా మాకు స్నాక్స్ అయితే పెట్టారు. అండ్ ఇదొచ్చేసి హ్యాండ్ శానిటైజర్. అండ్ ఇక్కడొచ్చేసి పాప్‌కార్న్ అయితే ఇచ్చారు. Caramel popcorn. And ఇక్కడొచ్చేసి లోటస్ సీడ్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ వచ్చేసి టీ కిట్. ఫస్ట్ శానిటైజర్ అయితే ఏసుకొని హ్యాండ్స్ అంతా మంచిగా నీట్‌గా క్లీన్ చేసుకుంటున్నాను.
కచోడి.
సో, ఫస్ట్ వాళ్ళు కచోడీ అయితే పెట్టారనమాట. టేస్ట్ చాలా యమ్మీగా ఉంది లోపల కర్రీ అంతా. నేనిక్కడ ఒకసారి తిన్నాను. ఇక్కడ దుర్గాపూర్‌లో ఎప్పుడో ఒకసారి. అండ్ సెకండ్ టైమ్ వచ్చేసి ట్రైన్‌లో అనమాట. అండ్ దాంతో పాటు జ్యూస్ అయితే ఇచ్చారు. అది కూడా తాగేసామనమాట. నాకు రెండిట్లికే కడుపంతా ఫుల్ అయిపోయింది. అందుకని మేమేం చేసామంటే మా హస్బెండ్ కూడా కడుపంతా ఫుల్ అయిపోయిందనమాట రెండిట్లికేనే. So, lotus seeds, caramel popcorns అవన్నీ ఉన్నాయి కదా! టీ గిట్ అవన్నీ మేము బ్యాగ్‌లో పెట్టుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయామనమాట. నెక్స్ట్ రోజు తిన్నాము అవన్నీ. క్యారమెల్ పాప్‌కార్న్ అయితే చాలా స్వీట్‌గా ఉంది. చాలా బావుంది. నాకు నచ్చింది.
So తినేసాము, ఫుల్ అయిపోయింది పొట్ట. అందుకని మిగతా వర్షంతో పాటు ఎండ కూడా ఉంది, రెయిన్ బోస్.
అండ్ ఇక్కడ మీరు స్పీడ్ చూస్తున్నారు కదా!
సో, స్టార్టింగ్‌లో కొంచెం స్లోగా ఎళ్ళింది. తర్వాత ఇంకా మధ్యలోకి వెళ్ళగానే ఇంకా స్పీడ్ మాత్రం మామూలుగా లేదు. ఫోన్‌లో కూడా ట్రై చేశాము. బట్ ఫోన్‌లో సరిగ్గా కుదరలేదనమాట. బ్యాక్ సైడ్ స్క్రీన్ ఇచ్చారు కదా! అందులో చూసామనమాట మేము. సో, ఫైనల్లీ దుర్గాపూర్‌కైతే రాబోతున్నాము. ఒక 50 మినిట్స్‌లో దిగిపోతున్నప్పుడు ఇంకా బ్యాగ్స్ పట్టుకొని ఇంకా డోర్ దగ్గరికైతే వచ్చేసామనమాట. హౌరా స్టేషన్ ఎప్పుడు చూడలే, అది చూసేసాను. అండ్ వందే భారత్ ట్రైన్ ఎప్పుడు ఎక్కలేదు, అది ఎక్కేసాననమాట. చాలా బాగా అనిపించింది జర్నీ అయితే. బట్ కొంచెం టఫ్ అనిపించింది. బట్ ఎంజాయ్ చేసాము చాలు. అండ్ ట్రైన్ అయితే దిగేసి ఇంకా దుర్గాపూర్ స్టేషన్‌కైతే వచ్చేసామనమాట. అండ్ దుర్గాపూర్ స్టేషన్ కూడా నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. చాలా పెద్దగా ఉంది. నేను మీకు తర్వాత వీడియో బిట్ యాడ్ చేసి చూపిస్తాను మీ అందరికీ. సో, ఇప్పుడైతే క్యాబ్ వస్తదని చెప్పేసి క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము నేను మా హస్బెండ్. తేజ్ అని తెలుసు కదా! వాళ్ళ డ్రైవర్ వస్తున్నారనమాట మమ్మల్ని పిక్ చేసుకోవడానికి. సో, ఇదే అనమాట దుర్గాపూర్ రైల్వే స్టేషన్. నాకైతే కాకినాడలో ఎస్ఆర్ఎంటీ మాల్ గుర్తొచ్చింది అది చూడగానే. సో, ఫైనల్లీ క్యాబ్ అయితే వచ్చేసింది. ఆ రోజు చాలా వేడిగా ఉందనమాట. సో, ఇంకా ఇంటికెళ్ళిపోయి మొత్తం అన్ని సర్దేసుకునేసరికి 11:30 ఆ టైం అయిపోయిందనమాట మాకు.
సో మేమైతే ఇప్పుడే వచ్చామన్నమాట ఇంటికి. నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను. ఈవెన్ మా హస్బెండ్ కూడా చాలా టైర్డ్ అయిపోయారు అనమాట. సో ట్రైన్ జర్నీ కదా, కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడ, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి అని చెప్పేసి. ఫ్లైట్ అయితే చాలా ఈజీ మాకు. అండ్ మా పనావిడ అయితే అన్నీ క్లీన్ చేసేసింది మేము వచ్చేసరికి. చాలా నీట్గా ఉన్నాయి రూమ్స్ అయితే. ఇప్పుడైతే ట్రాలీస్ బట్టల్లో అన్నీ తీసేసి సర్దాలి బీరువాలో పట్టి. అండ్ ఇంటి నుంచి తెచ్చిన గ్రోసరీస్ అవన్నీ సర్ది కబోర్డ్లో పెట్టి సెట్ చేస్తాను మొత్తం అంతా. ఫ్రెష్ అవి బటర్ మిల్క్ తాగేసి పడుకుని పోదామని అనుకుంటున్నాము. సో మా హస్బెండ్ బయటికి వెళ్ళారనమాట ఇప్పుడే. వెజిటేబుల్స్ లేవు రేపటికి, మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఏం వండాలో తెలియదు వెజిటేబుల్స్ లేకపోతే. అందుకని కొన్ని వెజిటేబుల్స్ తీసుకురమ్మని చెప్పాను, లైక్ మైనవి ఆనియన్స్ అవి, గ్రీన్ చిల్లీస్ అవన్నీ. సో ఇప్పుడు పెరుగు ప్యాకెట్ కూడా తీసుకొస్తానని చెప్పారనమాట. సో బటర్ మిల్క్ తాగేసి ఇంకా పడుకుని పోవడమే. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share, subscribe. Thanks for watching. See all next.